హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు వంకాయ పచ్చి బఠానీ కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ కర్రీ గుంటూరు స్పెషల్ కర్రీ అండి. ఇది కంపల్సరిగా భోజనాల్లో వడ్డిస్తారండి. ఈ కర్రీ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఫ్రై అవనియండి. ఇవి ఫ్రై అయినాక ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ఒక 2 చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ చక్కగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయినాక ఇక్కడ పొడవు వంకాయలు లేతవి తీసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇవి సాల్ట్ వాటర్లో కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఈ వంకాయల ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత పచ్చి బఠానీ ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసుకొని ఈ వంకాయ ముక్కల్లో యాడ్ చేసుకోండి. అదే ఎండు బఠానీ అయితే నైట్ అంతా నానబెట్టుకొని ఉడికించుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా చక్కగా మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడకనియండి. చూడండి, వంకాయ కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు ఈ టైంలో మనము టమోటాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 2 టమోటాలు తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఈ టమోటాలు సాఫ్ట్గా ఉడికే వరకు కుక్ చేసుకోవాలి ఒక 2 మినిట్స్. చూడండి, సాఫ్ట్గా ఉడికిపోయినాయి టమోటాలు. ఇప్పుడు ఇందులో కారం యాడ్ చేసుకోండి. 2 టీ స్పూన్లు యాడ్ చేసుకోండి కారము.
అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత మూత పెట్టుకొని ఒక 1 మినిట్ కుక్ అవనియండి. చూడండి, ఆయిల్ కూడా సపరేట్ అయింది. వంకాయ బఠానీ చక్కగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ధనియాల పొడి ఒక టీ స్పూన్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇప్పుడు మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 30 సెకండ్స్ కుక్ అవనియండి. చూడండి, చక్కగా కుక్ అయిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. అంతేనండి, వేడి వేడి వంకాయ పచ్చి బఠానీ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ చపాతీలోకైనా పూరీలోకైనా రైస్లోకైనా అద్భుతంగా ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. వంకాయ తిన్న వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే చక్కగా తినేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.